పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్రమైన 24వ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం ఒక ప్రత్యేకమైనటువంటి ఆదివారం. ఆదివారం అంటేనే పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ పవిత్రతలో అత్యంత పవిత్రమైనటువంటి ఆదివారం ఈ ఆదివారం. ఎందుకో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఈరోజు పవిత్రమైనటువంటి తల్లి తిరుసభ తన బిడ్డలమైన మనందరి రక్షణకు కారణభూతుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ విజయోత్సవాన్ని గడుపుకోమంటుంది, లేక జరుపుకోమంటుంది, లేక పవిత్రమైనటువంటి ఆరాధన హృదయాలతోటి వారిని ఆరాధించుకోమంటుంది, తలంచుకోమంటుంది, శిలువ శ్రమలను మనసులో మదిలో ముద్రించుకోమంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ శిలువ విజయోత్సవం అంటే ఏంటి, దాని యొక్క చరిత్ర ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి చెప్పుకోవాలంటే శిలువ అంటే అందరికీ తెలుసు. అది యేసుక్రీస్తు ప్రభు
పాపులమైన మనలను
కాపాడటానికి తనను తాను బలి అర్పణ చేసుకున్నటువంటి ఒక చెట్టు కొమ్మ. ఆ చెట్టు కొమ్మ లేక చెట్టు మొద్దు
యేసుక్రీస్తు ప్రభువును దానిపైన వ్రేలాడదీయబడినప్పుడు అది పవిత్రపరచబడ్డది.
కానీ యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త ప్రకటించడం ప్రారంభించిన తర్వాత, ఆ యేసుక్రీస్తు ప్రభువు మానవ రక్షణార్థమై మరణించిన ఆ శిలువ మ్రాను లేక శిలువ మొద్దును సర్వ మానవాళి మర్చిపోయింది. క్రైస్తవ విశ్వాసులతో సహా, అపొస్తలులతో సహా, ఆది క్రైస్తవులతో సహా. కానీ తండ్రి అయిన యెహోవా దేవుడు సామాన్యమైన దేవుడు కాదు కదా. ఆయన అలాగా తన యొక్క కుమారుని యొక్క శిలువ మరణానికి ఆధారభూతమైనటువంటి ఆ చెట్టు మొద్దును వృధాగా పోయించే దేవుడు కాదు. నేను చెట్టు మొద్దు అని ఎందుకు అంటున్నానంటే, అది క్రీస్తు ప్రభువు దానిపై వ్రేలాడక ముందు అది సామాన్యమైనటువంటి చెట్టు మొద్దు. కానీ యేసుక్రీస్తు ప్రభువు దానిపై మరణత్యాగం చేసిన తర్వాత అది ఒక పవిత్రమైనటువంటి ఆయుధం. సాతానును జయించడానికి ప్రతి క్రైస్తవుడు ఉపయోగించుకోవాల్సినటువంటి
పవిత్రమైనటువంటి ఆయుధంగా అది ఉపయోగపడుతూ ఉన్నది.
కాబట్టి ఆ విషయం మీకు అర్థం అవ్వాలనే అది చెట్టు ముద్దు అంటున్నాను. కానీ యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తర్వాత
అది ఒక పవిత్రమైనటువంటి ప్రతిమ.
కాబట్టి దాని యొక్క విలువను మనం తెలుసుకోవాలని మన పవిత్ర తల్లి తిరుసభ శిలువ విజయోత్సవం అను సందర్భం ద్వారా లేక పండుగ ద్వారా యేసుక్రీస్తు ప్రభు మరణించిన ఆ శిలువ యొక్క విలువను గురించి, ఆ శిలువ యొక్క ఔన్నత్యం గురించి, ఆ శిలువ యొక్క పవిత్రతను గురించి తెలుసుకోమని మనకు ఇవాళ అవకాశం కల్పిస్తుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరైతే ఇప్పుడు మనం ఏం చేయాలి అని మీకు ప్రశ్న ఆవృత్తం కావచ్చు. అదే ఇప్పుడు మనం తెలుసుకుని పోయే గొప్ప సందేశం గౌరవనీయులైన సహోదరి సహోదరులరా. ఎందువల్ల అంటే ముందుగానే చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తర్వాత, మరణించి ఉత్థానం అయిన తర్వాత అపొస్తలులు మరియు ఆది క్రైస్తవులంతా యేసుక్రీస్తు ప్రభువు ప్రకటించిన రక్షణ సువార్త ప్రకటనలోనే నిమగ్నమైపోయి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఉపయోగించిన లేక యేసుక్రీస్తు ప్రభు మరణించిన ఆ యొక్క వస్తువులను పూర్తిగా వాళ్ళు మర్చిపోయారు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేయటానికైనేమో తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క విశ్వాసులను ఉపయోగించుకున్నారు. ఆ విశ్వాసుల ద్వారా యేసుక్రీస్తు ప్రభు వేలాడిన శిలువ యొక్క విలువను ఈరోజు మనకి తెలుసుకునే అవకాశం కల్పించారు. అదేంటో మనము ఈ యొక్క సందేశంలో తెలుసుకుందాం. అనగా శిలువ యొక్క చరిత్ర లేక శిలువ విజయోత్సవం యొక్క చరిత్ర గురించి తెలుసుకొని పోతున్నాం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఈ సందర్భంలో శిలువను గురించి, శిలువను గౌరవిస్తున్నటువంటి కథోలిక సంఘం గురించి హేళనగాను అపకీర్తిగాను మాట్లాడుతున్న సహోదరి సహోదరులకు ఈ యొక్క సందేశాన్ని సావధానంగా విని దయచేసి విశ్వాసంలో వెదగమని, ప్రభువు మరణించిన శిలువను గౌరవించమని ఈరోజు మిమ్మల్ని వినయపూర్వకంగా మనవి చేస్తూ, ఈరోజు మేము లేక రోమన్ కథోలికులు యేసుక్రీస్తు మరణించినటువంటి మనకు రక్షణ ఇచ్చినటువంటి ఆ పవిత్ర శిలువను ఎందుకు గౌరవిస్తున్నామో చెప్తూ, ఆ శిలువ విలువ లేక శిలువను గౌరవించే విధానము ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు, ఏ విధంగా తీసుకొచ్చారు అని చెప్పడానికి ఈ యొక్క శిలువ యొక్క చరిత్రను లేక శిలువ మ్రాను యొక్క చరిత్రను లేక శిలువను గౌరవించే విధాన చరిత్రను మీ ముందు తీసుకునటానికి దేవుడు నాకు అనుమతినిచ్చిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని ఆలకించవలసిందిగా మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. అదేమిటంటే, క్రీస్తు శకము 326వ సంవత్సరంలో రోమన్ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి కాన్స్టంటైన్ చక్రవర్తి కాలంలో ఫ్రాన్స్ దేశాన్ని మ్యాక్సెంటైన్ అను నియంత పరిపాలిస్తున్నాడు. అయితే అతను రోమ్ సామ్రాజ్యంపై యుద్ధం ప్రకటించి రోమ్ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోమని తన సైన్యాన్ని పంపిస్తాడు.
ఈ విషయం తెలుసుకున్నటువంటి కాన్స్టంటైన్
ఈ మ్యాక్సెంటైన్ ఎదుర్కొంటానికి కాన్స్టంటైన్ తన యొక్క సైన్యాన్ని సంసిద్ధపరిచి ఈ మ్యాక్సెంటైన్ ఎదుర్కొంటానికి సిద్ధపడుతున్న సమయంలో ఫ్రెంచ్ చక్రవర్తి అయినటువంటి మ్యాక్సెంటైన్ యొక్క సైన్యం కన్నా తన యొక్క సైన్యం చాలా తక్కువని గుర్తిస్తాడు. ఆ సమయంలో అప్పటి వరకు
యొక్క తల్లి హెలేనా గారు
ఎన్నోసార్లు తన కుమారుడైన కాన్స్టంటైన్ను యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించమని, క్రైస్తవులందరినీ గౌరవించమని, ఆదరించమని చెప్పినప్పటికి కూడా ఈ యొక్క కాన్స్టంటైన్ తన తల్లి యొక్క మాటలను పెడచెవిన పెడుతూ వచ్చాడు. అయితే ఈ యుద్ధ వాతావరణ సమయంలో కాన్స్టంటైన్ ఏం చేయాలో కోల్పోక తన సైన్యంతో కవాతు చేస్తున్న సమయంలో పట్టపగలు తను మరియు తన సైన్యమంతా ఆకాశంలో ఒక అద్భుతమైన శిలువ దృశ్యాన్ని చూస్తారు. అంతేకాకుండా ఆ దృశ్యంలో ఆకాశంలో ఒక శిలువ పైన మీరు విజయం సాధిస్తారు అను ఒక సంజ్ఞతో కూడుకున్నటువంటి అక్షరాలను కూడా వారు చూస్తారు. అటు తర్వాత మరుసటి రాత్రి కూడా అదే శిలువ గుర్తు అతనికి కనిపించి అలాంటి శిలువ చిహ్నాన్ని తయారు చేయించి దానిని యుద్ధ సమయంలో ఉపయోగించుకోమని ఆజ్ఞాపించారు శిలువపై వేలాడుతున్నటువంటి క్రీస్తు ప్రభువు ఆ రాజుకు. మరుసటి రోజు కాన్స్టంటైన్ సంతోషంగా దృశ్యం ద్వారా చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను పాటించడమే కాకుండా ఒక చిన్న శిలువను తయారు చేసుకుని తన శిరస్త్రావణంపై ధరించాడు. ఆ విధంగా ఆయుధాలు ధరించి ఇటలీ వైపు వస్తున్నటువంటి తన యొక్క శత్రువులను ఎదుర్కొన్నాడు.
తనపై యుద్ధమునకు
ఫ్రెంచ్ చక్రవర్తి అయినటువంటి మ్యాక్సెంటన్ ద్వారా పంపించబడినటువంటి ముగ్గురు ఫ్రెంచ్ జనరల్స్ను ఓడించేశాడు. ఆ తర్వాత తానే స్వయంగా ఫ్రెంచ్ చక్రవర్తి అయిన మ్యాక్సెంటస్ను ఓడించి రోమునకు తిరిగి వచ్చాడు. అప్పటి వరకు తన తల్లి చెప్పినా కూడా తన తల్లి యొక్క మాటలు పెడచెవిన పెట్టినటువంటి కాన్స్టంటైన్ యుద్ధంలో క్రీస్తు ప్రభు యొక్క శిలువ గుర్తును ఉపయోగించి గెలిచినటువంటి కాన్స్టంటైన్ దేవునికి కృతజ్ఞతగా రోమ్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ స్వతంత్రం ఇచ్చి తన పూర్వీకులు ఆరాధిస్తున్నటువంటి విగ్రహ దేవతలు దేవాలయాలన్నింటినీ పడగొట్టించేసి రోమ్ సామ్రాజ్య చక్రవర్తుల యొక్క రాజరిక గుర్తైనటువంటి గ్రద్ద లేక ఈగల్ చిహ్నాన్ని పూర్తిగా తీసివేసి అప్పటి నుంచి తన యొక్క రాజరిక చిహ్నంగా క్రీస్తు ప్రభు యొక్క శిలువను స్వీకరించాడు. క్రైస్తవ మతాన్ని ఎంతో గొప్పగా స్వీకరించాడు, బాప్తిస్మం తీసుకున్నాడు. దానితోటి ఆగకుండా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరొక చరిత్రలో గుర్తుండిపోయే శాసనాన్ని చేశాడు. ఏంటా శాసనం అంటే, రోమన్ చక్రవర్తుల కాలంలో రోమన్ సామ్రాజ్యం అంతటా అనగా ఇజ్రాయెల్ దేశంతో సహా ఎప్పుడు ఎక్కడ ఎవరు కూడా ఇక నుంచి క్రైస్తవులను క్రూరాతి క్రూరంగా శిలువ మీద వేలాడదీసి చంపరాదు అని ఆజ్ఞాపించాడు. ఇష్టం వచ్చిన వారంతా క్రైస్తవ మతాన్ని స్వీకరించవచ్చు అని స్వతంత్రాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా రోమన్ సామ్రాజ్యం అంతటా విశాలమైన దేవాలయాలను లేక చర్చిలను నిర్మింపజేశాడు. అయితే కాన్స్టాంటైన్కు పవిత్ర శిలువ మీద ఉన్నటువంటి భక్తి అంతటితో ఆగిపోలేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కేవలం యేసుక్రీస్తు ప్రభువు తనకు ఇచ్చినటువంటి శిలువ దర్శనం ద్వారా మాత్రమే ఇవన్నీ చేయగలిగాడు. అయితే ఆ యొక్క శిలువ మహిమ అంతటితో ఆగలేదు.
ఆ విధంగా రోమన్ సామ్రాజ్యం అంతా క్రైస్తవ వెలుగుతో వెలుగుతున్నటువంటి ఆ సమయంలో, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తితో క్రైస్తవులు ఫరిడ వెళుతున్నటువంటి ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు కాన్స్టంటైన్ చక్రవర్తి యొక్క తల్లిగారైన పునీత హెలెనా గారికి స్వప్నంలో తనను శిలువపై వేలాడదీసినటువంటి ఆ శిలువ చెక్కను వెతకమని తెలియజేశారు. అయితే అప్పటికే 326 సంవత్సరాలు జరిగినటువంటి ఆ యొక్క శిలువ మరణ సంఘటనను
పునీత హెలెనా గారు తలంచుకొని
ఆ శిలువ ఏమై ఉంటుందో, యూదులు ఆ శిలువను ఏమి చేసి ఉంటారో అని తన యొక్క రాజరిక ఆజ్ఞతో తెలుసుకోవటానికి ప్రయత్నం చేసింది. పునీత హెలెనా గారికి అందిన సమాచారం ప్రకారం యూదులు యేసుక్రీస్తు మరణించిన తర్వాత క్రీస్తు ప్రభు యొక్క రక్షణ కార్యాన్ని లేక శిలువ మరణాన్ని పూర్తిగా సమాధి చేయాలనే ఉద్దేశంతో క్రీస్తు ప్రభు మరణించిన ఆ యొక్క చెక్కను లేక శిలువను మరియు ఇద్దరు దొంగలు వేలాడదీయబడినటువంటి ఆ చెక్కలను మొత్తం కలిపి ఒక పెద్ద గొయ్యి తవ్వి ఆ గోతిలో ఆ యొక్క చెక్కలను పాతి పెట్టారని, దానిపైన భవిష్యత్తులో ఎవరికి కనిపించకుండా పెద్ద రాళ్ళగుట్టలను కప్పివేశారని తెలుసుకున్నారు పునీత హెలెనా గారు. అయితే ఆ రోజులో ఆ తెలుసుకున్నటువంటి చాలామంది క్రైస్తవ విశ్వాసులు, ఆది క్రైస్తవులు శిలువ కొట్టబడినటువంటి ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న సమయంలో యూదులు వారి యొక్క అధికారాన్ని ఉపయోగించి వారిని ఆ ప్రాంతం వైపు రానియకుండా ఆజ్ఞలను జారీ చేశారు. కాకుండా ఆ ప్రదేశాన్ని చరిత్రహీనం చేయాలని ఆ ప్రదేశంలో క్రైస్తవులు అసహించుకునే శుక్ర విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. తదుపరి కాలక్రమేణా ఆ విషయాన్ని క్రైస్తవ విశ్వాసులంతా మర్చిపోయారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పునీత హెలెనా గారు వెంటనే ఆ విగ్రహాన్ని కూల్చివేసి ఆ ప్రాంతాల్లో తవ్వకాలు ప్రారంభించమని ఆజ్ఞాపించారు. తవ్వకాలు ప్రారంభించి కొద్ది లోతుగా వెళ్ళగానే అక్కడ ఒకే ఆకారంలో ఉన్నటువంటి మూడు పరిమాణములు కలిగినటువంటి శిలువలను కనుగొన్నారు. అయితే ఆ యొక్క ప్రాంతంలో పిలాతు రాయించినటువంటి ఐఎన్ఆర్ఐ యూదుల రాజు అను అక్షరాలతో కూడుకున్నటువంటి ఫలకాన్ని వారు కొంచెం దూరంలో కనుగొన్నారు. అందువలన ఆ మూడు శిలువల్లో క్రీస్తు ప్రభు యొక్క శిలువ ఏదో వాళ్ళు గుర్తించలేకపోయారు. ఆ సమయంలో ఇప్పుడు రోము నగరంలో పోపు గారుగా ఉన్నటువంటి పునీత మకారియస్ గారు దేవుని చేత ప్రేరేపించబడి క్రీస్తు ప్రభు యొక్క శిలువను కనుగొనటానికి ఒక సలహా ఇచ్చారు. ఏంటా సలహా అంటే, ఆ ప్రాంతంలో ఎవరైనా బాగా అనారోగ్యంగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఆ మూడు శిలువలను అంటుకునేలా చేశారు. ఎందువల్లంటే యేసుక్రీస్తు ప్రభు మరణించినటువంటి ఆ శిలువ ఏదో కనుగొనటానికి ఎప్పుడైతే ఈ అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఏ శిలువను తాకినప్పుడు అతను స్వస్థపడతాడో అదే క్రీస్తు ప్రభు యొక్క శిలువగా గుర్తించవచ్చని వాళ్ళ యొక్క ఆలోచన. అప్పుడు వెంటనే పునీత మకారియస్ గారి యొక్క సలహాను పాటించి ఆ మూడు శిలువలను తాకేలా చేశారు. అనారోగ్య వ్యక్తి మొదట తాకినటువంటి రెండు శిలువల వలన స్వస్థ పొందలేదు. ఇక మూడవ శిలువను తాకగానే వెంటనే అతను పరిపూర్ణ ఆరోగ్యంతో స్వస్థ పొందాడు.
ఈ యొక్క గొప్ప అద్భుతం గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కేవలం ఒక్క వ్యక్తితో లేకపోతే ఆ త్రవ్వకాలు తోముతున్నటువంటి వారి మధ్య జరగలేదు. ఇది సాక్షాత్తు కొన్ని వందల మంది ప్రజల మధ్య మరియు బిషప్ మకారియస్ గారి యొక్క కళ్ళ ముందు, రోమ్ సామ్రాజ్యపు మహారాణి అయినటువంటి పునీత హెలెనా గారి యొక్క కళ్ళ ముందు జరిగిన గొప్ప అద్భుతం ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే ఈ శిలువ పరీక్ష అంతటితో ఆగలేదు. అటు తర్వాత వారు రెండు మృతదేహాలను కూడా తీసుకువచ్చి పవిత్ర శిలువ వారిని తాకినట్లుగా చేశారు. వెంటనే ఆ శిలువను తాకగానే మరణించినటువంటి రెండు మృతదేహాలు లేచి కూర్చున్నాయి. ఈ మూడు అద్భుతాల ద్వారా నిజమైనటువంటి శిలువ దొరికిందను ఆనందంతో అక్కడ విశ్వాసులు, మహారాణి గారు అందరూ కలిసి ఆనందంతో తండ్రి అయిన యెహోవా దేవుని స్తుతించుకుంటూ ఆనందంతో తేలిపోయారు. ఈ సంఘటన జరిగిన తర్వాత పునీత హెలెనా గారు ఆ ప్రదేశంలో గొప్ప అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దేవాలయాన్ని పవిత్ర శిలువ మహిమకు గుర్తుగా కట్టించారు. అయితే అక్కడ దొరికినటువంటి ఆ శిలువను పునీత హెలెనా గారు రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని ఆ యొక్క దేవాలయంలో ప్రతిష్ఠించి రెండో భాగాన్ని తన యొక్క కుమారుడైన కాన్స్టంటైన్కు అనగా రోమ్ సామ్రాజ్యానికి పంపించింది. ఆ పవిత్రమైనటువంటి రెండవ సగభాగమైనటువంటి శిలువ భాగాన్ని కాన్స్టంటైన్ రోమ్ సామ్రాజ్యంలో ఒక పవిత్రమైనటువంటి అద్భుతమైన దేవాలయంలో కట్టించి అక్కడ ప్రతిష్ఠింపజేశాడు. ఈ యొక్క అద్భుతమైనటువంటి సంఘటన క్రైస్తవ సమాజానికి అనగా ప్రపంచ క్రైస్తవులందరికీ క్రీస్తు ప్రభు మరణించినటువంటి పవిత్రమైన శిలువ చిహ్నాన్ని ఆరాధించమని ఆజ్ఞలు జారీ చేశారు. అప్పటి నుండి మహిమాన్వితమైన ప్రభుక్రీస్తు మరణించినటువంటి ఆ శిలువ ఆరాధన విధానం ప్రారంభమైంది. అయితే చరిత్ర ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు కదా. క్రీస్తు శకము 622 సంవత్సరాలకు పూర్వము పర్షియన్స్ రోమన్ సామ్రాజ్యాన్ని జయించి యెరూషలేము దేవాలయంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు యొక్క పవిత్ర శిలువ శకలాలను తీసుకుని వెళ్ళిపోయారు. అటు తర్వాత రోమన్ సామ్రాజ్యానికి బైజంటైన్ వంశానికి చెందినటువంటి హెరాక్లస్ క్రీస్తు శకము 622 628 సంవత్సరాల మధ్య పరిపాలించిన సమయంలో పర్షియన్స్ పై దాడెత్తి వారిని జయించి మరలా శిలువ ప్రతిమను తీసుకువచ్చి ఆ యొక్క దేవాలయంలో ప్రతిష్ఠించాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క సంఘటన కూడా శిలువ మహిమకు శాశ్వతంగా నిలబడిపోయే ఒక చరిత్రాత్మకమైనటువంటి సంఘటన. అటు తర్వాత కూడా 1204 సంవత్సరంలో జరిగిన క్రుసేడ్స్ యుద్ధాల్లో పర్షియన్స్ కాన్స్టంటినోపుల్ నగరాన్ని ఆక్రమించుకున్న సమయంలో పవిత్ర తిరుసభకు మరియు ముస్లింలకు జరిగినటువంటి క్రుసేడ్స్ యుద్ధాల్లో కూడా కాన్స్టంటైన్ చక్రవర్తి ఉపయోగించుకున్నటువంటి అదే శిలువ గుర్తును వీరు కూడా ఉపయోగించి ఆ యుద్ధాల్లో విజయం సాధించారు. అప్పటి నుండి పవిత్ర శిలువ యొక్క గుర్తును ఉపయోగించి ఆచారంగా పవిత్ర తిరుసభ ప్రారంభించింది. ఈ యొక్క పవిత్ర విజయాలను పురస్కరించుకొని శిలువ విజయోత్సవ మహోత్సవముగా నామకరణం చేసి సమస్త పవిత్ర తిరుసభ కొనియాడుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది ఎందుకు ప్రతి రోమన్ కథోలికుడు పవిత్రమైనటువంటి శిలువ గుర్తును తన దేహంపై వేసుకుంటాడు మరియు తను ప్రారంభించే ప్రతి పని ముందు శిలువ గుర్తు వేసుకొని ప్రారంభించుకుంటాడు. అన్నిటికన్నా ప్రధానంగా ప్రతి రోమన్ కథోలిక దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ ప్రతిమను ప్రతిష్ఠింపజేసుకుంటారు. అయితే ఇక్కడ అందరూ ఒకటి గుర్తించాలి, పవిత్ర శిలువ అంటే యేసుక్రీస్తు ప్రతిమతో ఉండేదే నిజమైనటువంటి పవిత్రమైనటువంటి శిలువ. అంతేగాని క్రీస్తు ప్రభు యొక్క ప్రతిమ లేనిదే శిలువకు విలువ లేదు. ఎందువల్లంటే పవిత్ర యేసుక్రీస్తు ప్రభు దాని మీద మరణించబట్టే ఆ యొక్క మొద్దుకు లేక ఆ చెట్టు కొమ్మకు అంత పవిత్రమైనటువంటి విలువ ఆపాదించబడిందని మనం గుర్తించాలి. అందువలన ప్రతి రోమన్ కథోలిక దేవాలయంలోనూ క్రీస్తు ప్రభుని యొక్క శిలువ క్రీస్తు ప్రభు యొక్క ప్రతిమతోటే ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అదేమిటంటే ఈ శిలువ గుర్తు మీద పిత, పుత్ర, పవిత్ర ఆత్మని ఎందుకు వేసుకుంటున్నారు, అది బైబిల్ గ్రంథంలో లేదు కదా అని ప్రశ్నించవచ్చు. అందువలనే కొంతమంది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ లేక పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున అంటారు, కానీ శిలువ గుర్తు వేసుకోరు. దీనికి ఒకే ఒక చిన్న కారణమే ఉన్నది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే శిలువ మీద ఉన్నది క్రీస్తు ప్రభువు. క్రీస్తు ప్రభువు ఎక్కడ ఉంటే అక్కడ తండ్రి పరిశుద్ధాత్మలు ఉంటారు. కాబట్టి యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే శిలువ మీద మనం గుర్తు చేసుకోవడానికి అవకాశం లేదు. మనము క్రీస్తు ప్రభువును గుర్తు చేసుకున్నట్లయితే అక్కడ తండ్రి పరిశుద్ధాత్మలు ఉన్నట్టు లెక్క. విషయాన్ని మనం మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనంలోను మరియు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయము 14వ వచనంలోను మనం చదువుతాం. అదేవిధంగా ఇదే అర్థాన్ని స్ఫురించే సంఘటన యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మం తీసుకున్నప్పుడు మనం చదువుతాం మత్తయి సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి పవిత్ర శిలువ మహోత్సవం యొక్క ప్రాధాన్యత మరియు చారిత్రక సంఘటనతో కూడిన ఆధారాలు. ఇక చివరిగా మనము తండ్రి అయిన యెహోవా దేవునికి ఎంతో గొప్ప సందేశాన్ని ఈరోజు మనకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తన కుమారుడు ప్రాణత్యాగం చేసినటువంటి ఆ శిలువ గుర్తు యొక్క ప్రాధాన్యత మన జీవితంలో ఆచరించే భాగ్యాన్ని మనకు దయచేయమని పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి కొరకై మనము ప్రాధేయపడి వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. సర్వేశ్వర సర్వోన్నత సర్వశక్తివంతుడ మహామహిమ కలిగిన త్రియేకదేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభువా. దేవా, పాపులమైన మేము దేవా కాలానుగుణంగా మీరు ఈ భూలోకంలో మీ యొక్క కుమారుని ద్వారా ఆవిష్కరించినటువంటి పవిత్రమైన చరిత్ర సంఘటనలు మేము ఈరోజు తెలుసుకునే అవకాశాన్ని మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు ప్రభు. మీరు క్రీస్తు శకము 326వ సంవత్సరం నుంచి పునీత హెలెనా గారి ద్వారా మీ కుమారుడైన మా నాథుడైన యేసయ్య మా ఈ లోక రక్షణార్థమై చేసిన ప్రాణత్యాగానికి, మానవుల పాప రక్షణకు గుర్తుగా నిలిచినటువంటి ఆ శిలువ మాకు దేవా అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ ఎన్నో అద్భుత కార్యాల ద్వారా సాక్షిభూతమైనటువంటి జీవితాల ద్వారా మమ్మల్ని ప్రేరేపిస్తూ మీ యొక్క కుమారుడు మాకు అనుగ్రహించినటువంటి రక్షణ కార్యంలో జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదిస్తున్నందుకు ధన్యవాదాలు ప్రభు. దేవా, ఇంకా ఎందరో మంది ఈ యొక్క మీ కుమారుని యొక్క శిలువ ప్రాణ త్యాగం ద్వారా రక్షణ పొందటానికి వెనుకాడుతున్నారు ప్రభు. అంతెందుకు ప్రభు, కనీసం శిలువ గుర్తు కూడా వేసుకోవటానికి వారు ఎంతగానో వెనుకాడుతున్నారు ప్రభు. మీ కుమారుడు మన ఆదరణ యేసయ్య మరణించిన ఆ శిలువ గుర్తు సాతానుకు భయం పుట్టించేదని, ఆ శిలువ గుర్తు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీ కుమారుడైన యేసయ్య ప్రతిమ ఉంటుందని, ఆ యొక్క శిలువ గుర్తు అందరినీ విజయం వైపు నడిపిస్తుందని, సాతాను నుంచి రక్షిస్తుందని తెలుసుకునే అవకాశము అందరికీ ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మరొక చిన్న మనవి, ఈ యొక్క శిలువ విజయోత్సవ మహోత్సవ రోజున జన్మించినటువంటి మా ప్రస్తుత లియో పోప్ గారి యొక్క జన్మదిన శుభ సందర్భమున వారిని కూడా ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యములతో పాటుగా మీ యొక్క శిలువ మహిమను తన యొక్క జీవితాంతం ప్రకటించుకుంటూ మీ యొక్క నిజమైనటువంటి పవిత్రమైనటువంటి సాక్షిగా జీవించే అవకాశాన్ని, మరి ముఖ్యంగా మీ యొక్క పవిత్రమైన తిరుసభను మీ యొక్క సత్య మార్గంలో నడిపించే శక్తిని, భక్తిని, విశ్వాసాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమాలి మా నాథుడైన యేసయ్య ద్వారా వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.